శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం, పలాస, టెక్కలి నియోజకవర్గ పరిధికి చెందిన సుమారు 30 మంది నిరుద్యోగ యువకులు ఉపాధి కోసం ఇచ్చాపురం, పూండి ప్రాంతాలలో ఉన్న ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం ద్వారా సౌదీ వెళ్లారు. సౌదీలో ఉన్న కోంబాన్ కంపెనీలో ఒప్పంద ఉద్యోగులుగా గత 2 నెలలుగా పనిచేసినప్పటికీ జీతాలు ఇవ్వక తీవ్ర ఇబ్బందులకు గురిచేశారంటూ సెల్ ఫోన్ ద్వారా యువకులు తమ కుటుంబ సభ్యులకు ఆవేదన వెళ్లబుచ్చారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు స్పందించి తమను స్వదేశానికి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టాలని యువకులు కోరుతున్నారు.
సార్ నమస్కారం సార్, మేము సౌదీకి వచ్చాం సార్. ఈ ఏజెంట్ తరపు నుండి పంచముఖ ఇన్స్టిట్యూట్ నుండి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ అక్కడ ఒక రూల్స్ చెప్పారు, ఇక్కడ ఒక రూల్స్ ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము ఇండియా వెళ్ళిపోతామంటే కంపెనీ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. డబ్బులు కట్టేసి వెళ్ళమంటున్నారు. మళ్ళీ దాని గురించి మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం వాళ్ళకి తెలియట్లేదు. మాకేంటి ఇక్కడ ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఎవరికి సాయం కోరుకున్నా మాకు ఇప్పుడు వరకు ఏంటి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవట్లేదు. ఏజెంట్ వాళ్ళకి చెప్పినా కూడా అందరూ మాకు సంబంధం లేదు, మీరు అక్కడ ఏం చేసుకున్నారు ఏంటో అని కంపెనీ వాళ్ళ మాటలు పట్టించుకున్నారు తప్ప మా మాటలు ఎవరు వినట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి ఇబ్బందులు, చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ. శాలరీ అడిగాను సార్, శాలరీ అడిగితే మాకు శాలరీ కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మళ్ళీ అదే ఎవరికైనా ఒకరికి అడిగామనుకో, అడిగి అడుగుతానుండు, ఇడిగి అడుగుతానుండు, తర్వాత బిల్లు అయితే ఇస్తాము, ఇది అది ఏదో చెప్తున్నారు. శాలరీ అడుగుతుంటే మాకు బెదిరించారు. తర్వాత ఫుడ్ కూడా ఆపేశారు సార్.
సార్ మేము ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఎనగానే మాకు ఇండియాకి తీసుకెళ్ళినట్టు చూడండి సార్. మాకు శాలరీ లేవు, ఫుడ్ లేదు, ఏటి లేదు, రూములకు ఇబ్బందులు పడుతున్నాం. ఏది అడుగుతున్నా బెదిరిస్తున్నారు. 2 నెలలు 3 నెలలు శాలరీ నుంచి కానీ అడుగుతుంది ఇవ్వట్లేదు. లేదా డబ్బులు కట్టుకుని వెళ్ళండి, ఇండియా వెళ్తామంటే డబ్బులు కట్టుకుని వెళ్ళండి అని ఒక్కొక్కరికి 15,000 రియాలు పెనాల్టీలు వేసేస్తున్నారు.
ఆ పెనాల్టీ దేనికోసం కట్టాలంటే ఎవరు చెప్పట్లేదు దేనికోసం కట్టాలని. అదే మాకు అర్థం కావట్లేదు. మేము వచ్చాం, మాకు ఖర్చు అవుతుంది ఫ్లైట్ టికెట్ గురించి, వీసా గురించి ఖర్చు అవుతుంది. అది దేనికోసం కట్టాలంటే ఎవరు చెప్పట్లేదు. మేమేదో చేసినలాగా, మేమేదో అనలాగా ఇక్కడ చేస్తున్నారు మొత్తం. మేము కష్టపడికి వచ్చాము ఇక్కడ, ఒక రూపాయి మిగులుతుందని. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అర్థం కావట్లేదండి మాకు. ఏజెంట్లు మాకు పంపించారండి. పంపించిన తర్వాత ఏజెంట్లు ఏదో చేస్తారంటే ఏజెంట్లు కూడా ఏం చేయట్లేదు. ఎవరు మట్టుకు పలకొండలు మాట్లాడుతున్నామని ఇక్కడ.
చూడండి, ఏజెంట్లు ఎంతవరకు అవుతుంది అని అంటున్నారు కానీ ఇంతవరకు ఏం పట్టించుకోవట్లేదు. సరేనా? మాకు అనగా ఇండియా రప్పించడం చూడండి.